నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఏది ఎప్పుడు ఎలా ఎందుకు ట్రెండ్ అవుతుందో కూడా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదో పెద్దగా సైన్సో మ్యాజిక్కో ఏమీ లేదు, కానీ జనాలకి హత్తుకునేలాగా ఉన్న రీల్స్ అది కొంత ట్రెండ్గా మారుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఒక ఫోబియా లాగా బయలుదేరుతుంది. ఏదన్నా ఒకరు ఏదన్నా చేస్తే అది వైరల్గా మారితే దాన్ని ఇమిటేట్ చేస్తూ కొన్ని వందల వేల లక్షల రీల్స్ ఇవాళ సోషల్ మీడియాలో బయలుదేరుతున్నాయి. దాంట్లోనే కొత్త కొత్త క్రియేటివిటీతో కొత్త కొత్తగా దాంట్లో దాన్ని ఆ ట్రెండ్ని రాంగ్ అని కొన్ని, ఆ ట్రెండ్లో కొంత ఇంకొంత ట్రెండీగా కొన్ని, ఆ ట్రెండ్ని బ్రేక్ చేస్తా సరికొత్త ట్రెండ్ సృష్టించేలా కొంత, ఇట్లా క్రియేటివిటీ పీక్స్లో పోయి లాస్ట్కి ఆ ట్రెండ్ని కాస్త లాస్ట్కి వెగతాళి చేసే పరిస్థితి కూడా వస్తుంది. సరే, ఒక సహజంగానే ఎవరన్నా ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు మొబైల్లో చీకట్లో లైట్ వేసి ఆ లైట్ మీద గ్లాస్ వాటర్ పెట్టి ఫోటోలు తీసుకోవడం, ఆ గ్లాస్లో నుంచి ఫోటోలు తీయటం, ఇది మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కల్చర్. అంటే చాలామంది ఈ విధంగా చేస్తూ ఉంటారు. అంటే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, లేకుంటే పిల్లలు ఫోటోలు తీస్తున్నప్పుడు, ఆ వాటర్ బబుల్స్ వచ్చినప్పుడు ఇది సహజంగా తీస్తున్న ఫోటోనే. కానీ దాంట్లోకి మరి ఇది ఎవరికి ఈ విధమైనటువంటి ఐడియా వచ్చిందో తెలియదు, కానీ ఒక పసుపు చెంచాతో వేయటం, అది కాస్త ఇట్లా పార్టికల్స్ పార్టికల్స్ అన్ని కూడా నీటి కింద అడుక్కు చేరటం గ్లాస్లో, ఆ లైటింగ్ ఫోకస్కి ఆ రూమ్ అంతా కూడా పసుపు పచ్చగా లేకుంటే ఆరెంజ్ కలర్గా ఒక రకమైనటువంటి డిమ్ లైట్గా రావటం, ఆ సర్ఫేస్ అంతా కూడా ఒక రకమైన గోల్డెన్ గ్లేర్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. అది ఇప్పుడు కొత్త ట్రెండ్. సో ఈ ట్రెండ్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఆఖరికి ఇప్పుడు పసుపు స్కేర్సిటీ వచ్చేసిందని, పసుపు ఆఖరికి పసుపు గ్లాసు అమ్మకాలు కిలోల కొద్దీ, అంటే ఒక ఈ రీల్ చేయడానికి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇవన్నీ కొనుక్కోవాలని కొందరు రీల్స్ చేయటం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా రీల్స్ చేస్తూ ఉన్నారు. సో అసలు అంటే సహజంగా రైల్లో పోవటం ట్రెండీగా కొన్ని రీల్స్ వైరల్ అయినాయి, లేకుంటే బండి నడుపుతా పోవటం కొన్ని ట్రెండ్ అయినాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని ట్రెండ్స్ చేయటం సోషల్ మీడియాకి అలవాటుగా మారిపోయింది. అంటే ఆ నెటిజన్స్ కూడా కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. సో ఇప్పుడు రీల్స్ చేసేవాళ్ళు, లేకుంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, లేకుంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఏం చేస్తే ట్రెండ్ అవుతాము అని కొత్త కొత్తగా సరికొత్తగా ట్రై చేసి ఆఖరికి ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇదైతే ప్రాణాలు పోయే అంత సీన్ అయితే లేదు, కానీ దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా నవ్వులు కురిపిస్తోంది. ప్రస్తుతం ఈ ఇన్స్టాలో సోషల్ మీడియాలో ట్రెండ్గా మారినటువంటి ఈ వైరల్ ట్రెండ్ ఇది కొంత అందరినీ సరదాగా నవ్విస్తూ సరదాగా ఈ రీల్స్ మనము చేస్తే బాగుంటుంది అని అనిపించక మానదు. ఇట్లాంటి ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతోటి ఆఖరికి దీంట్లో ఏఐలా కూడా జనరేట్ చేసి కోతులు చేసినట్టుగా కుక్కలు చేసినట్టుగా ఇది చేస్తూ ఉన్నారు. సో ఆఖరికి ఇందులో కొంతమంది దీన్ని ఏ విధంగా స్టేటస్ పెడుతున్నారు అంటే, ఈ ట్రెండ్ వీడియోస్ చూసిన తర్వాత ఈ ట్రెండ్లో గెలుపు ఎవరిది అని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ వీడియోస్ మీకు చూపిస్తాను సరదాగా నవ్వుకోవటానికి. ఇది చూడండి, చిన్న గ్లాసు కింద మొబైల్ ఫోన్ నుంచి లైట్, ఆ పసుపు వేయంగానే మొత్తం ఇది రూమ్ అంతా కూడా ఆ సర్ఫేస్ అంతా ఫేస్తో సహా కలర్గా మారిపోయి ఆ గ్లోలో వీళ్ళు నవ్వుకోవటం, ఆ పార్టికల్స్ కిందికి తీయటం, ఇది మళ్ళీ కింద రెప్లికాగా కింద ఇమేజ్ రావటం, ఇది ఇప్పుడు వైరల్ ట్రెండ్. ఇది చూడండి, ఇది ఇంకొంచెం క్రియేటివిటీ. పిల్లిని పక్కన పెట్టుకున్నారు, ఫస్ట్ ఉజాలా చుక్కేశారు, వాటర్ మరింత విజిబుల్ అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేయటం, తర్వాత అదంతా కూడా పసుపు రియాక్షన్లో భాగంగా కలర్ మారిపోయి ఇప్పుడేమో ఇది రెడ్ కలర్ వచ్చింది. ఎల్లో కలర్ కాస్త ఉజాలా వేయటం తోటి అక్కడ రెడ్ కలర్గా రియాక్షన్ తోటి వైలెట్ రెడ్ కలర్గా మారినటువంటి పరిస్థితి. ఇది చూడండి, ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ ఉన్నటువంటి మూడు కలర్స్ని వాటర్లోకి ఇంజెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే సిరంజీస్తో ఆరెంజ్, గ్రీన్, వైట్ ఇది వాటర్లోకి ఇంజెక్ట్ చేసి ఇండియన్ ఫ్లాగ్తో ఉన్నటువంటి కలర్స్ లాగా అది ఆ గ్లాస్లో చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది చూడండి ఇక్కడ, ఇదిగోండి
లేదన్నా ఫోన్ లో లైట్ వేయాలి, దీనిపైన గ్లాస్ పెట్టాలి, అందులో నీళ్లు పోయాలి, ఒక స్పూన్ పసుపు వేయాలి. నుంచి మ్యూజిక్ టింగ్ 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 టింగ్, అంతే. రాత్రికి రాత్రి ఫేమస్. రండి రండి రండి. నిజంగానే వైరల్ అవుతావా? వైరల్ ఎంత తమ్ముడు, రాత్రి రాత్రి ఫేమస్ అవుతారు, రాత్రి రాత్రి ఫేమస్ అవుతారు, ప్రమోషన్స్ వస్తాయి నీకు, తీసుకో ఐదు వందలు. గ్లాసు పసుపు అందులో నీళ్లు కూడా ఇస్తాం, రాత్రికి రాత్రి వైరల్. నాకు
చూడండి గ్లాసు పసుపు అందులో నీళ్ళు ఇస్తాం, రాత్రి రాత్రి వైరల్. అంటే ఇప్పుడు ఈ ట్రెండ్ చేయటానికి ఆఖరికి దీన్ని బిజినెస్గా ఐడియాగా ఉంది అని చెప్పే ప్రయత్నం ఈ కుర్రాడు దాన్ని కూడా సరదాగా రీల్స్ చేయటం, ఈ ఈ రీల్స్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి.
ఇదిగోమ్మా తీసుకో.
గ్లాస్ వాటర్ పసుపు ఐదు వందల రూపాయలు అంట.
రావాలమ్మా రావాలి, స్టాక్ అయిపోతుంది. రండి రండి, జరుగు జరుగు, దారి. యాభై రూపాయలు పసుపు అన్న. యాభై రూపాయలుగా ఎందుకు? కూరలోకి అమ్మ అడిగింది. కూరలోకి ఇండియాలో అసలు పసుపే లేదు, నీ కూరలోకి ఆడా ఇది. ఇండియాలో అసలు పసుపే లేదు, నీ కూరలోకి ఆడా ఇది. ఇన్స్టాగ్రామ్ లో వాడటానికి ఇది. ఏ తమ్ముడు నువ్వు ఇచ్చిన యాభైకి ఇదిగో ఈ సగం స్పూన్ వచ్చింది, పో పో.
అంటే పసుపు ఎంత డిమాండ్ ఉందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఈ కుర్రాడు సరదాగా.
అదిగో తీసుకో తమ్ముడు. రాత్రికి రాత్రి మిలియన్ ఫాలోవర్స్, మిలియన్.
పసుపు ధరలు రోజు రోజుకు భారీగా పెరుగుతున్నాయి. ఇవాళ మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్లో పసుపు
ఇంతమంది ఇంతమంది చేయటం వల్ల ఎక్కడ చూసినా ఇవాళ ఇండియాలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఇది చేయటం వల్ల ట్రెండ్ ఇది చూడండి, fifty nine point three million views, forty eight point eight million views, అంటే నలభై ఎనిమిది లక్షల ఎనిమిది వేల మంది వ్యూస్ ఇక్కడ. ఇది ఎయిట్ పాయింట్ సెవెన్ ఎం అంటే ఎనభై లక్షలు, అట్లాగే two million, two point seven, two million, అంటే ఎవరు చూసినా చిన్నపిల్లలతోటి ఈ రీల్ అనేది ఇప్పుడు ట్రెండ్గా మారింది. అందుకనే ఇంత భారీగా మిలియన్స్ కొద్ది వ్యూస్ చేస్తున్నటువంటి సందర్భంగా పసుపు ధర పెరిగిపోయింది అని చెప్పే ప్రయత్నం.
పసు- పసుపు ధరలు రోజు రోజుకు భారీగా పెరుగుతున్నాయి. ఇవాళ మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్లో పసుపు కొమ్మలు రికార్డు ధర పలికాయి. క్వింటాలు పసుపు ఏకంగా ఇరవై వేల నూట యాభై రూపాయలు పలికింది. పసుపు ధరలు రోజు రోజుకు భారీగా పెరుగుతున్నాయి.
ఇరవై వేల నూట యాభై రూపాయలు అంటండి పసుపు.
ఇవాళ మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్లో పసుపు కొమ్మలు రికార్డు ధర పలికాయి.
అంటే ఇది ఇది ఇప్పుడు ఒరిజినల్ రేట్ కాదు, బట్ సరదా కోసం చేసినటువంటి రీల్.
క్వింటాలు పసుపు ఏకంగా ఇరవై వేల నూట యాభై రూపాయలు.
ఇది సరదాగా ట్రోల్ చేశారు దీన్ని.
నాన్న టెండు టెండు అని అమ్మ పసుపంతా వేస్ట్ చేస్తుంది. మనకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు ఇలా వేస్ట్ చేస్తే? నాన్న టెండు టెండు అని అమ్మ పసుపంతా వేస్ట్ చేస్తుంది.
అమ్మ పసుపు అంతా వేస్ట్ చేస్తుంట ఈ ట్రెండ్ ఫాలో అవడం లేకుండా.
మనకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు ఇలా వేస్ట్ చేస్తే?
డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో ఈ చిన్న పాప అడుగుతుంది. ఇది ఇది ఇదే మ్యూజిక్లో ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్, దీన్ని కూడా ట్రోలే.
ఇది చూడండి, మొత్తం వాటర్ అంతా ఇలా తిరిగి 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 ఆ ఆయిల్ తోటి కొట్టేస్తుంది.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఓ ఊపిరి పీల్చుకోవడం టైం ఇవ్వట్లేదురా.
సో ఇన్స్టాలో అంటే క్రియేటివిటీ పెరిగిపోయి ఇప్పుడు మళ్ళీ అదే మ్యూజిక్లో ఇది మళ్ళీ ఒక కొత్త కాన్సెప్ట్ అనమాట.
देखो भैया, तुम्हें करना कहीं नहीं है, ये मोबाइल की फ्लैश जला के ऐसे रखना है, वहां पे कांच को गिलास रखना है, वहां में पानी कूटना है और वहां में एक गिलास ये चम्मच हल्दी डालना है और ऊपर से गाना की धुन लगा दीजिए, टिन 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 टिन, बस रातों रात वायरल। अरे भैया कितने का दिया है? पांच हजार रूपए सेट, पांच हजार रूपए सेट। सेट में तुम्हारे कांच को गिलास, चम्मच और वहां में हल्दी भी आएगी। अच्छा भैया बाहर तो जाऊंगा ना। अरे।
సో ఇందాక మనం సేమ్ కాన్సెప్ట్లో తెలుగు రీల్ చూసాం, ఇప్పుడు ఇది నార్త్ ఇండియాలో కూడా సేమ్ ఇదే ట్రెండ్ అనమాట. అంటే బిజినెస్ ఐడియాలో భాగంగా రాత్రి రాత్రి వైరల్ అయిపోవాలంటే ఈ విధంగా గ్లాస్ వాటర్ పసుపు చెట్టు కింద పెట్టి అమ్ముతున్నట్టుగా ఈ కుర్రాళ్ళు చేసినటువంటి ఒక స్కిట్ లాగా చేశారు దీన్ని. ఇది ఇప్పుడు ఇదే మ్యూజిక్ ఇప్పుడు ఇది ఇంకో ట్రెండ్. అంటే మొబైల్ లైట్తో అద్భుతాలు సృష్టించే రీల్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది ఇది ఒక కొత్త క్రియేటివిటీ ఆలోచన. ఇది కూడా సేమ్ ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ అనమాట, orange, green, white, I love India పేరుతో ఇదో ఇదో డిఫరెంట్ కాన్సెప్ట్ చేసినటువంటి రీల్.
लेकिन एक सेकंड,
ఇది వాళ్ళు ఇది ఇది మరీ సరదా. అంటే నార్త్ ఇండియాలో సహజంగా ఎక్కువ గుట్కాలు తింటూ ఉంటారు.
लेकिन एक
అంటే అక్కడ గుట్కాలు తినటం, గుట్కాలు ఉమ్మటం బాగా ఫేమస్. అంటే బాగా ఎక్కువ మంది గుట్కాలకు అలవాటు పడినటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ మన సౌత్ ఇండియాలో కొంత తక్కువ, గుట్కా బ్యాన్ కూడా ఇక్కడ మన దగ్గర. ఇప్పుడు అతను విమల్ సంబంధించినటువంటి గుట్కా అతను రెగ్యులర్గా వాళ్ళ హస్బెండ్ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ వైఫ్ దీన్ని ఎట్లా ఈ ఈ వైరల్ ట్రెండ్ని ఎట్లా తప్పుగా వెళ్ళింది అని చెప్పే ప్రయత్నం, ట్రెండ్ గాన్ రాంగ్.
సెకండ్.
ఆ అమ్మాయి నోట్లోకి వేసుకొని ఆ ఉమ్మేది ఉమ్ముతుంది అనమాట. ఉమ్మితే అప్పుడు కలర్ మారుతుంది. అంటే పసుపు వేయటం బదులు ఇది వేసింది అనమాట. ఇప్పుడు ఆ ఉమ్ము గుట్కా తిన్న ఉమ్ము వేస్తే ఆ విధంగా మారిందని చెప్పే ప్రయత్నం. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు దీంట్లో బీరు పోస్తున్నారు, మందు పోస్తున్నారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసి ఇదే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్లో కొత్త కొత్తగా క్రియేటివ్గా రీల్స్ చేయడం ప్రస్తుతం ఇవాళ ఇండియా ఇన్స్టాగ్రామ్ని ఇండియాని ఈ ట్రెండ్ షేక్ చేస్తుంది. ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా ఈ ట్రెండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇట్లా రాత్రికి రాత్రి వైరల్ అయిపోవాలంటే ఈ విధంగా ఒక మొబైల్ ఫోన్ లైట్ ఆన్ చేసి గ్లాస్ పెట్టి పైన పసుపు వేయాలి, పసుపు వేయకపోతే ఉజాల వేయాలి, ఉజాల వేయకపోతే మందు వేయాలి, లేదు అంటే గుట్కా వేయాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇంకా ఏమన్నా క్రియేటివ్ ఐడియాలు ఉంటే కూడా మీరు వీడియోస్ చేసి పెడితే రాత్రికి రాత్రి ఒక గ్లాస్ వాటరు, మొబైల్ లైటు, ఒక పసుపు చెంచా, దీంతో మీరు వైరల్ స్టార్ అయిపోతారు. మరి ఇప్పుడు నిజంగానే ఈ విధంగా చేస్తే వైరల్ స్టార్ అవుతారా?
లేకుంటే ఇప్పుడు ఇన్స్టాలో మరో ట్రెండ్ తయారైంది తెలుగులో. సో ఏది బాగుండాలన్నా, లేకుంటే కేసు పెట్టాలన్నా, ఇంకోటి చేయాలన్నా సామాన్లు బాగుండాలంటే అని ఒకటి బయలుదేరింది. లైక్ కొట్టాలన్నా సామాన్లు బాగుండాలి, ఆఖరికి ఏది చేయాలన్నా సామాన్లు బాగుండాలి. మరి ఇప్పుడు ఈ సామాన్లు బాగుండాలి అనే ట్రెండ్కి ఏకంగా డీజేలు కూడా కొడుతూ ఉన్నారు. ఆ డీజేలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి నిజంగా ఏ సామాన్లు బాగుండాలి, ఎవరి సామాన్లు బాగుండాలి, ఎవరింట్లో సామాన్లు బాగుండాలి? ఆఖరికి విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు ఇషా వ్లాగ్స్ వాళ్ళు కూడా సామాన్లు బాగుండాలి అంటున్నారు. ఏంటో ఆ సామాన్ల గోలేంటో అర్థం కావట్లే. ఇన్స్టా ఓపెన్ చేస్తే సామాన్ల గోలే వస్తుంది. సో మరి నిజంగానే ఇప్పుడు ఈ ట్రెండ్ వైరల్ అయినటువంటి నేపథ్యంలో నిజంగానే ఇప్పుడు వైరల్ అవ్వాలంటే సామాన్లు బాగుండాలా? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.